ఏమండి, మీకు మా మాట చెప్పాలి. ఏమిటంటారా? అయ్యయ్యో, నేను అత్తయ్య గారు ఉన్నటువంటి గదిలోకి వెళ్ళానండి. గబ్బు వాసన, అసలు బాత్రూంలో నుంచి ఎంత వాసనో, మూత్రం కంపు అండి. అస్సలు శుభ్రంగా లేరు, అసలు నీళ్లు పోయారు, ఏం పోయారండి, చెప్పలేక చచ్చిపోతున్నాను. నా వల్ల కాదండి చెప్పడం. అబ్బా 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 అబ్బా, అసలు మనం వేరే ఇంకో ఇల్లు చూసుకొని వెళ్ళిపోదామండి, నా వల్ల కాదు. ఏంటి పని ఆమెను పెట్టాను, ఆమె కడుగుతుంది అంటారా? పొద్దుటిపూట వచ్చి ఒకసారి పని ఆమె ఇల్లు ఊడ్చి చేసి కడిగిపోతుందండి. మళ్ళీ రేపు ఉదయం కానీ రాదు. అప్పటి వరకు నీళ్ళు సరిగ్గా పోసుకోవాలా? తినడం అయితే బాగా ఇంత ఇంత తింటారు, నీళ్లు మాత్రం అస్సలు పోయరు. చెప్తేనేమో కోపం వస్తుంది మీ అమ్మకి. మేం పోస్తేనే వాసన వస్తుందా అని అంటుంది. ఎవరు పోసినా వాసన వస్తుంది. మరి బిందెడు బిందెడు పోసినప్పుడు నీళ్లు బాగా పోయాలి కదా. అసలు నాకు అసలు చాలా కోపం వస్తుంది అసలు వాళ్ళని చూస్తుంటే. మీరే ఏమన్నా చెప్పుకోండి మీ అమ్మకి, నేనైతే అసలు పోను, ఆ రూమ్లోకి పోను, అక్కడికి పోను నేను అసలు. మీరే చెప్పుకోండి. చచ్చే వాసన అసలు ముక్కు పగిలిపోతుందండి. అసలు మా అమ్మ వాళ్ళు ఎంత నీట్గా ఉంటారో, అసలు వాసనే రాదు. ఏమిటో మరి మీ అమ్మ వాళ్ళు అలాగ చచ్చే వాసన వస్తుంది అసలు. ఏమిట్రా కోడలు చెప్పిందా, మేము బాత్రూమ్కి వెళ్తున్నాము, వాసన వచ్చి ముక్కు పగిలిపోతుంది, నీళ్ళు సరిగ్గా పోయట్లేమని చెప్తోందా? అయ్యో బాగానే పోస్తున్నానే. అవునా, మరి అమ్మాయి చెప్తే సరిపోయేది కదరా, నువ్వు వచ్చి చెప్పడం ఎందుకు నాన్న? మేము వినట్లేమనా? అయ్యో వినకపోవడానికి ఏముంది నాన్న, వాసన వస్తే ఎవరికైనా ఇబ్బందే కదా. నాన్నకు కూడా చెప్తానులే. మరి ఏమో నాకేం వాసన అనిపించట్లేదురా, ఇద్దరం ఇక్కడే ఉంటున్నాం కదా. అదేమిట్రా మాకేం వాసన రాదా, మేమిద్దరం ఒక తీరు వాళ్ళమేనా? అయ్యో మేము చిన్నప్పుడు నువ్వు మా మీద ఇట్లా ప్రతి అరగంటకు ఒకసారి మూత్రం పోస్తే కూడా మాకు వాసన రాలేదురా. అప్పుడు కూడా నువ్వు 8వ తరగతో 9వ తరగతో చదువుతున్నప్పుడు అనుకుంటా, అప్పుడు కూడా నువ్వు పక్కలో రోజు మూత్రం పోసేవాడివిరా తెల్లవార్లు, ఎంత లేపినా లేచేవాడివి కాదు.
లేపి పోయించుదాం అనే లోపే పక్క తడిపేసేవాడివి. 9కి వచ్చాక మానేసామనుకుంటా మూత్రం పోయటం. కానీ నాకు అప్పుడు కూడా నువ్వు పోస్తే మూత్రం వాసన రాలేదు నాన్న. పొయ్యొద్దు పక్కలో, నువ్వు పెద్దవాడివి అవుతున్నావని చెప్పేదాన్ని. కానీ ఏ రోజు నీ మూత్రం వాసన వస్తుందని అనుకోలే. ఇంత ఇంత బొంతలు వేసి పడుకోబెట్టి అవి లేపి బండకేసి కొడుతుంటే ఆ ఉచ్చ నీళ్ళన్నీ నా తల మీద ముఖం మీద పడేవిరా. నాకు అప్పుడు వాసన రాలేదు నాన్న. అందుకేనేమో ఇప్పుడు కూడా వాసన రావట్లేదు, నా ముక్కు పనిచేయట్లేదు అనుకుంటా. అయ్యో, నీకు తప్పు అనిపిస్తోందా? నిన్ను నేనేం అవమానం చేయలేదు నానా. నా ముక్కు పనిచేయట్లేదు, నువ్వు చిన్నప్పుడు పోస్తే కూడా నాకు మూత్రం కానీ దొడ్డికి కానీ వాసన రాలేదు, అందుకే ఇప్పుడు కూడా నాకు బాత్రూమ్ వాసన రావట్లేదు అంటున్నాను. బయటికి వెళ్ళిపోతాం అంటావా? సరే నీ ఇష్టం నాన్న, దాని దేవుని చెప్పు. మరి ఎవరమైనా వాసన వస్తుంటే భరించలేం కదా. మరి ఉండను వెళ్ళిపోతాను అంటే నేనేం చేయలేను. నేను ఇంతకంటే శుభ్రం చేసే ఓపిక నా దగ్గర లేదు నాన్న. నీ ఇష్టం మరి. నేను పొమ్మని చెప్పలేను, అలాగని ఈ గబ్బు వాసన భరిస్తూ ఉండమని కూడా చెప్పలేను తల్లి. ఎందుకంటే నిన్ను కనిపించిన తల్లిని కదా, ఇది నాకు చెప్పడం చేత కాదు. నీవే అర్థం చేసుకొని మరి ఎలా నిర్ణయించుకుంటావో నీకే వదిలేస్తున్నాను. ఇదండి ఈరోజు నీకు షేర్ చేయాలని నేను అనుకుంటున్న విషయం. తల్లిదండ్రులు బాత్రూమ్కి వెళ్ళి వాటర్ పోసినా కూడా గబ్బు వాసన వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. పోస్తారు, నీళ్లు పోయరనే మాట ఏముండదు, పోస్తారు. పోసినా కూడా ఎందుకు వస్తుంది వాసన, నీళ్ళు పోస్తే ఎందుకు వస్తుందండి అని అంటారు మీరు. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కూర్చుని పోయలేరు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కూర్చుని పోయలేరు. అలాంటి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు రకరకాల భంగిమల్లో మూత్ర విసర్జన చేసినప్పుడు అవి చుట్టూ చిందులుగా పడిపోయి ఎన్ని నీళ్లు కొట్టినా కూడా అప్పుడప్పుడు వాసన వస్తుంది. కూర్చుని పోసేవాళ్ళు కూడా వాళ్లకు షుగరు ఇంకేదో ఇంకేదో అనారోగ్యాలు ఉన్నప్పుడు వాళ్ళు మందులు వాడుతున్నప్పుడు ఆ మందుల వాసన ఈ మూత్రం వాసన కలిపి వారు ఎన్ని పోసినా కూడా మనకి వాసన వస్తూ ఉంటుంది. అలాగని వాళ్ళు ఒకటికి రెండు సార్లు బకెట్ ఎత్తిపోయలేరు కదా వాళ్ళు.
వాళ్ళ వల్ల కాదు. అందరికీ వెస్ట్రన్ కమ్మోడు, ఫ్లష్ నొక్కడం ఇవన్నీ ఉండవు కదా. అలాంటి తల్లిదండ్రులు ఎవరికైనా ఉంటే వాళ్ళు మూత్రం పోసినప్పుడు మీకు వాసన వచ్చినట్టు అనిపిస్తే, లేదు వాళ్ళు టాయిలెట్కి వెళ్తే మీకు శుభ్రం లేదని మీకు అనిపిస్తే తప్పు లేదు. చిన్నప్పుడు మీరు వాళ్ళ మీద ఎన్నిసార్లు మూత్రం పోసుంటారు, మోషన్కి వెళ్ళి ఉంటారు, ఎన్నిసార్లు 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 వాంతులు చేసి ఉంటారు. కుడి ఎడమ తేడా లేకుండా తల్లి మీ వాంతులు కడిగింది, మీ నోరు కడిగింది, మీ నాలుక గీరి శుభ్రం చేసింది, మీకు జలుబు చేస్తే ముక్కు చీమిడి తీసింది. ఇప్పుడు పడ్డంత స్టైల్ ఇవి ఒకప్పుడు లేకుండే. కొద్దిమంది తల్లులు అతిగా ప్రేమతోటి ఎవరో ఒకళ్ళు హ్యాండ్ కర్చీఫ్ పెట్టుకునేవాళ్ళు, కొద్దిమంది ఒక చిన్న టవల్ యూజ్ చేసేవాళ్ళు. చాలామందికి అతి ప్రేమ వల్ల వాళ్ళ పమిట కొంగునే తీసుకొని ముక్కు చీమిడి తుడవడం, నోట్లోంచి చొల్లు వస్తే చొల్లు తుడవడం. మీరు ఏ ప్రయాణమో చేస్తూ ఉంటే మీద ఉచ్చపోసేస్తారు. మరి వాళ్ళు చిచ్చి గబ్బు అని అప్పుడు ఏం చీరలు మార్చుకోలేరు కదా, పాపం వాళ్ళు ఏం అసహించుకోరు. మరి పిల్లాడి పైకుంటే ఎవరు పోస్తారు అని భరించుకుంటారు. దొడ్డికి పోయినా కూడా వాళ్ళు ఏం బాధపడరు. ఎక్కడైతే పోతారో చీర మీద పక్కనున్న వాళ్ళు కొంచెం వాళ్ళు అసహ్యపడకుండా ఉండాలని దాని మీద ఇలా కొంగేసుకొని కనబడకుండా కప్పుకుంటారు అంతవరకే. కానీ వాళ్ళు ఏమి చిచ్చి పిల్లాడు ఇట్లా పోయాడేంటి అని వాళ్ళు ఏమి అనుకోరు. మీరు ముక్కు పగిలిపోయే విధంగా గ్యాస్ వదిలేస్తూ ఉంటారు. అప్పుడు కూడా ఆమె ఎప్పుడు మిమ్మల్ని అసహించుకోదు. ఆ వాసన వచ్చిన దానికి మళ్ళీ రేపు మీరు అలాంటి వాసన వచ్చేటువంటి గ్యాస్ వదలకుండా మీకు మందులు పోయటము, ముడ్డి కడగడము చేయడము చేసేది. ఇప్పటి వాళ్ళు చాలా అదృష్టవంతులు, డైపర్లు వచ్చాయి. కానీ అప్పటి వాళ్ళు అదృష్టవంతులు కారు. మీకు వాళ్ళు కాగితాలతో తీసి అది పడేసి మీకు ముడ్డి కడిగి రకరకాల బాధలు పడేవాళ్ళు. ఇప్పుడు డైపర్లు వచ్చాయి, చక్కగా ముడ్డి కడుగుతున్నారు ఇప్పటి వాళ్ళు కూడా, కడగట్లేరని చెప్పట్లేము. పోయే మీరు పెట్టే ఇంత కుప్ప డైపర్లో ఉంటుంది, డైపర్ తీసి అక్కడ వారేస్తారు. కానీ అప్పుడున్న తల్లులు డైపర్లు వాడేవాళ్ళు కాదు కదా. ఏ డ్రాయరు లంగోటీనో కడితే కనుక ఆ లంగోటి మళ్ళీ ఉతుక్కోవద్దు. మీరు పోయిందంతా కూడా పడేసి చీపురు పెట్టి రాకి, బ్రష్ పెట్టి రాకి, ఇట్లా నలిపి రకరకాలుగా కుడి ఎడమ లేకుండా చేసేవాళ్ళు. తింటూ ఉంటే పోతారు మీరు.
అన్నం మధ్యలో వదిలేసి వచ్చి కడిగి చేసి మళ్ళీ అన్నం తింటారు. అసహించుకొని అబ్బే నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు, బా వాసన వస్తుంది, దొడ్డి కడుగొచ్చి అనుకోరు వాళ్ళు. అమ్మో నా తండ్రి ఇంత కుప్ప పెట్టాడు కదా, వాడికి కడుపంతా ఖాళీ అయిపోయి ఆకలేస్తుందో ఏమో అని ఓ పక్కన పాలు ఇస్తూ ఫీడింగు, వాళ్ళు ఓ పక్కన వాళ్ళు చేయగడుకొచ్చుకొని తింటారు, నాగరికాలు పడరు. అలాంటి తల్లులకి వృద్ధాప్యం వచ్చాక నువ్వు బిందెడు ఉచ్చబోసావు, బాగా తింటావు, ఇంతింత పోతావు, వాసన వస్తోంది అని అంటే పురుగులు పట్టిపోతారు. ఎవరి తల్లిదండ్రులైనా వాళ్ళ మూత్రం మీకు వాసన అనిపిస్తే చిన్న పని చెయ్యండి. చిన్న పని మీరు వాళ్ళకి చేసే పని. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళే బాత్రూమ్ పోతున్నారు, వస్తున్నారు, కానీ మీకు వాసన వస్తుంది కదా, ఈ వాసనకు మీరు ఒక ఫినాయిల్ సీసా తెచ్చిపెట్టుకొని రోజు మీకు ఎప్పుడు వాసన అనిపిస్తే అప్పుడు కొంచెం బాత్రూంలో చుట్టుపక్కల గోడలకి అక్కడ ఇక్కడ కొంచెం అప్లై చేసేయండి, ఏ వాసన రాదు. లేదు కమోడ్లో కొంచెం వాసన రానటువంటివి కొన్ని ఇప్పుడు బిళ్ళలు అమ్ముతున్నారు, అవి వేసేయండి. లేదు ఒక బకెట్లో కొంత ఫినాయిల్ కలిపి వాటర్ పెట్టి మీరు ఈ వాటరే బాత్రూంలో వేసేయండి, మీరు కాలు కడుక్కోండి అని చెప్పండి వాళ్ళకి. అప్పుడు మీకు వాసన రాకుండా ఉంటాయి. ఇలా చిన్న చిన్న వాటితో కూడా పెద్దవాళ్ళని ప్రేమగా చూసుకోవచ్చు. బా నువ్వు మాట్లాడితే వాసన వచ్చేస్తోంది, నీకు శుభ్రత లేదు. కొద్దిమందికి ఎంత శుభ్రంగా కడుక్కున్నా కూడా నోరు వాసన వస్తుంది. అప్పుడు ఏం చేయాలి, వాళ్ళకి కొంచెం పేస్ట్ మార్చాలి. ఒక లవంగము ఒక ఇలాచీను కొంచెం దవడకు పెట్టుకోమని చెప్పాలి. లేదా డాక్టర్ గారిని సలహా తీసుకుని వారి నోరు వాసన ఎందుకు వస్తుందో తెలుసుకొని అలాంటివి కొన్ని నోరు మాట్లాడితే వాసన రాకుండా అలాంటి జాగ్రత్త తీసుకోవాలి. బాత్రూమ్ వాసన వస్తే కనుక ఇలాంటి జాగ్రత్త కొన్ని తీసుకోవాలి. అంతేగాని బా అని అనొద్దు. మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ మీరు పెద్దవాళ్ళు అవుతారు, మీ పిల్లలు మిమ్మల్ని సేమ్ ఇవే మాటలు అంటారు, ఇంతకంటే ఎక్కువే అంటారు, ఇంకా తక్కువేమనరు, ఎక్కువే అంటారు ఎప్పుడైనా కూడా. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ పెరుగుతుంటారు కాబట్టి. దీన్ని అందరూ కూడా పాజిటివ్గా తీసుకుని ఎవరింట్లో తల్లిదండ్రులు వృద్ధులై ఉన్నారో 60 దాటిన మరుక్షణం నుంచి వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నా కూడా మీరు వాళ్ళని వృద్ధులుగానే అనుకోండి. 60, 65 దగ్గర నుంచి. సరే కొద్దిమంది 65 వచ్చినా చాలా యంగుగా ఉన్నారు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు అంటే ఆరోగ్యంగా ఉంటే సంతోషమే కదా. ఎవరి తల్లిదండ్రులైతే, ఇక్కడ మనం వయసు లెక్క పెట్టొద్దు, ఇంకా ఎవరి తల్లిదండ్రులైతే అనారోగ్య సమస్య వల్ల బాత్రూమ్కి వెళ్తున్నారు కానీ వాటర్ సరిగ్గా పోయట్లేరు, అప్పుడు మీరు ఇలాంటి పని చేయండి. కానీ మీ మాటలతో వారిని గాయపరచకండి. ఇది తెలియచేయటమే ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి విషయం. Thank you.